గవర్నర్ సాధారణ సభ్యులారా దయచేసి లేచి నిలబడండి గౌరవ ప్రధాన స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు అందరికీ నమస్కారం सबल मुझे जातीय गीत तो प्रारंभि मन अधिनायक जयहे भारत भाग्य विधाता पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा हिमाचल यमुना गंगा उच्चल जलधि तंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा जन गण मंगल दायक जय हे भारक भाग्य विधाता గౌరవనీయ సభ్యులారా విశిష్ట అతిథులారా నాతోటి భాగస్వాములారా భారత రాజ్యాంగ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సమావేశమైన ఈ సభకు నేను ప్రొటెన్ స్పీకర్గా లాంఛనంగా అధ్యక్షత వహిస్తున్నాను ఈరోజు మన సభకు ఒక ప్రత్యేకమైన రోజు మన శాసన సభ్యుల నుండి ఒక ప్రజాప్రతినిధిని స్పీకర్ గా ఎన్నుకోవడం ఈనాటి ప్రధాన ఎజెండా స్పీకర్ పదవికి ఎన్నికల ప్రక్రియ ప్రారంభిద్దాం స్పీకర్ పదవికి నామినేషన్లు ఆహ్వానిస్తున్నాం కోడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కె లోకేశ్వర్ రెడ్డి గారు గౌరవణీయులు కుమార్ స్వాతి గారిని స్పీకర్గా ప్రతిపాదిస్తున్నారు అధ్యక్ష నేను శ్రీ స్వాతి గారి పేరును సభాపతి పదవికి ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష తాడేపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ పి అనిల్ కుమార్ గారు గౌరవనీయులు కుమారి స్వాతి గారిని ఎమ్మెల్యేగా బలపరుస్తున్నారు నేను ఈ ప్రతిపాదనను బలపరుస్తున్నాను అధ్యక్ష వేరే ప్రతిపాదనలు ఏమీ లేవన గౌరవనీయులు కుమారి స్వాతి గారిని స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు నేను అధికారికంగా ప్రకటిస్తున్నాను ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రతిపక్ష నాయకులు ఇద్దరూ వచ్చి కుమారి స్వాతి గారిని ఆశ్రమం వరకు తోడుకొని రావాల్సిందిగా కోరుచున్నాం అందరూ లేచి నిలబడి స్పీకర్ గారు వస్తున్నారు प्लीज बी सीटेड अध्यक्ष ई గౌరవనీయమైన స్థానాన్ని అదిహో అధిరోహించినందుకు మీకు మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము మీరు అధికార పక్షానికి ప్రతిపక్షానికి సమాన త్రాసు వారు సభను హుందాగా నడపడంలో మీకు మా పూర్తి మీకు మా పూర్తి సహకారం ఉంటుంది అధ్యక్ష మీకు మా శుభాకాంక్షలు స్పీకర్ కుర్చీలో కూర్చున్న తర్వాత మీకు పార్టీ ఉండదు కేవలం న్యాయం మాత్రమే ఉంటుంది ప్రభుత్వం తమ మెజారిటీతో మా గొంతు నొక్కాలని చూస్తే మాకు రక్షణగా నిలబడాల్సింది మీరే ప్రతిపక్షం గొంతుకును మీరు కాపాడుతారని ఆశిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష అందరికీ నమస్కారం సభానాయకులకు ప్రతిపక్ష నాయకులకు మరియు సభలో వారందరికీ నా ధన్యవాదాలు ఈ కుర్చీకి కుడి ఎడమలు ఉండవు కేవలం రాజ్యాంగం మరియు సభా నియమాలు మాత్రమే ఉంటాయి ప్రతిపక్షానికి తగిన సమయాన్ని ఇస్తాను ప్రభుత్వం నుండి సరైన సమాధానాలు రాబడతాను గౌరవం కాపాడటం మనందరి బాధ్య బాధ్యత ఇక సమయం వృధా చేయకుండా సభా కార్యక్రమాలను మొదలు పెడదాం